హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో వంకాయ గుడ్డు పులుసు కలగలిపిన కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఈ గుడ్డు పులుసులో మనం ములక్కాడలు కూడా వేసుకుంటాం కాబట్టి అసలు రుచి మాత్రం చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి అయితే ఇంకా అస్సలు చెప్పక్కర్లేదు. చపాతీలోకి, దోశలోకి కూడా బెస్ట్ కాంబినేషన్ అనమాట. మరి లేట్ చేయకుండా చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా. ముందుగా దీనికోసం నేను అరకిలో వంకాయలు కట్ చేసి ఒక కడాయిలోకి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోని కట్ చేసుకున్న 2 సన్నని ఉల్లి తరుగు, 4-5 పండు టమోటాలు, 4-5 పచ్చిమిర్చి తరుగు, అలాగే ఓ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ములక్కాడలు నేను కర్రీ ఉడికేటప్పుడు వేసుకుంటానండి. ముందుగానే వేసుకున్నామంటే ఏమవుతుందంటే ములక్కాడలు అనేవి త్వరగా విడిలిపోతాయి అన్నమాట. అందులో గుజ్జు మొత్తం కర్రీలో పట్టేస్తుంది. ఇప్పుడు చిటికెడు అల్లం పేస్ట్ కూడా వేసుకొని ఉప్పు కారాలు వంకాయ ముక్కలకి చాలా చక్కగా పట్టేలాగా రుద్ది రుద్ది మసాజ్ చేసుకోవాలి. ఇలా మసాజ్ చేస్తేనే చక్క ఉప్పు కారాలు పట్టి తినేటప్పుడు రుచి చాలా బాగుంటుందండి. ఇలా ఉప్పు కారాలు పట్టించిన వంకాయ ముక్కల్లోకి ఇవి మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. మీకు పులుసుకి తగ్గట్టు నీరు అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుని ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచి ఒక 10 నిమిషాల పాటు ఉడికించారంటే మనకి కర్రీ కాస్త దగ్గరికి వస్తుందన్నమాట. ఇలా వేడివేడిగా పొగలు కక్కుతున్నప్పుడు మనం తీసి పెట్టుకున్న ములక్కాడలు కూడా ఇందులో వేసేయాలి. ఈ స్టేజ్లో ములక్కాడలు వేస్తే మనకి ములక్కాడలు అనేవి విరిగిపోకుండా విడిలిపోకుండా ఉంటాయన్నమాట. చూడండి, 10 నిమిషాలు మగ్గించుకున్నారంటే కర్రీ చక్కగా మగ్గిపోయి దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోని 2 పిక్కల చింతపండు నానబెట్టుకుని ఈ పులుసు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా చింతపులుసు వేయడం వలన మనకి గ్రేవీ అనేది పుల్ల పుల్లగా కారం కారంగా చాలా రుచిగా ఉంటుందండి. ఈ చింతపులుసు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మగ్గించేసుకుని మనం తీసి పెట్టుకున్న గుడ్లను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ కోడి గుడ్లు కంప్లీట్గా ఆప్షనల్ అండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఈ స్టెప్ని స్కిప్ చేసినా సరే కర్రీ చాలా బాగుంటుంది. చివరిగా కాస్తంత కొత్తిమీర వేసుకుని మరి కాస్త దగ్గరకు వచ్చే వరకు మగ్గించుకున్నారంటే కర్రీ రుచి మామూలుగా ఉండదండి. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. మీరు ట్రై చేస్తే మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి.
మరిన్ని వంటల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో, లైక్.